యేసయ్య నామంలో అందరికీ శుభములు. ఈరోజు మనం యోనా జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమ కలిగిన నా దేవా, మీకు వందనాలు. దయగలిగిన నా తండ్రి, మీకు వందనాలయ్యా. ప్రభువా, మేము ఈరోజు యోనాను గురించి ధ్యానిస్తుండగా నాయనా మీరే తోడుగా ఉండి ఆది నుండి అంతం వరకు మీరే అధ్యక్షత వహించమని యేసయ్య నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. యోనా ఇతడు పరిశుద్ధ గ్రంథము లేదా బైబిల్ గ్రంథం ప్రకారము ఒక హెబ్రీయుడు. ఇతని తండ్రి పేరు అమిత్తయి. ఇతనికి దేవుని వాక్కు ప్రత్యక్షమై ఈ విధంగా సెలవిచ్చెను: నినివే పట్టణస్థుల దోషము ఎక్కువైనది కనుక నీవు వెళ్ళి వారికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అయితే యోనా తర్షీషు పట్టణమునకు పారిపోవలనని యొప్పేకు వెళ్ళి తర్షీషునకు వెళ్ళే ఓడను చూసి దేవుని మాటలకు లోబడకుండా దానిలోకి ఎక్కాడు. కానీ దేవుడు సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమునందు గొప్ప తుఫాను మొదలైనది. ఎంతగా అంటే ఓడ బద్దలైపోతుందేమోననే భయం కలిగేలాగా. ఓడలోని నావికులు భయపడి ప్రతివారు తమ తమ దేవతలను ప్రార్థించి ఓడ తేలిక కావాలని దానిలోనికి సరుకులను కూడా సముద్రంలోనికి పారవేసిరి. అప్పటికి యోనా ఓడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢ నిద్రలో ఉన్నాడు. అప్పుడు ఓడ నాయకుడు యోనా దగ్గరకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేం వచ్చినది? లేచి నీ దేవుణ్ణి ప్రార్థించుము, మనము చావకుండా నీ దేవుడు మనల్ని రక్షిస్తాడేమో అన్నాడు. ఇంతలో ఓడలోని అందరూ ఎవరి వల్ల ఇంత కీడు వచ్చిందో తెలుసుకోవడానికి చీట్లు వేద్దామనుకుని చీట్లు వేసి చూస్తే అది యోనా పేరు మీదే వచ్చింది. వారు అతనితో, నీవు ఎవరు? ఎక్కడి నుండి వచ్చావు? నీ దేశమేది? నీ ప్రజలేరి? ఎవరిని బట్టి ఈ కీడు సంభవించినో మాకు చెప్పమని ప్రశ్నించారు. అప్పుడు యోనా, నేను హెబ్రీయుడను. నేను సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయిన ఆకాశమందుండు దేవుడైన యెహోవా యందు భయభక్తులు గలవాడనై ఉన్నాను. ఆయన చెప్పిన మాట వినకుండా పారిపోతున్నానని చెప్పాడు. వెంటనే వారు భయపడ్డారు. అప్పుడు వారు, సముద్రం పొంగుతుంది, తుఫాను ఎక్కువ అవుతుంది, సముద్రం మమ్మల్ని ముంచకుండా ఉండడానికి మేం నిన్ను ఏం చేయాలని యోనాని అడిగారు.
అతడు, కేవలం నా వల్లే ఈ గొప్ప తుఫాను వచ్చింది, కాబట్టి నన్ను ఎత్తి సముద్రంలో వేయుడి, అప్పుడు సముద్రం మీ మీదకు రాకుండా తగ్గుతుందని చెప్పాడు. వారు ఓడను తీరానికి చేర్చాలని తెడ్లను చాలా బలంగా వేశారు. కానీ ఎదురుగాలికి, తుఫాను వేగానికి వారి ప్రయత్నం విఫలమైంది. అందువలన వారు, యెహోవా, నీ ఆజ్ఞ ప్రకారముగా నీవే దీనిని చేసితివి, ఇతనికి మేము చేసిన దాన్ని బట్టి మమ్మును చంపుకుందువుగాక, నిర్దోషిని చంపామన్న నేరము మా మీద మోపకు అని దేవునికి మనవి చేసి యోనాను ఎత్తి సముద్రంలో వేశారు. వెంటనే సముద్రం పొంగకుండా ఆగింది. ఇది చూసిన వారు భయపడి బలులు అర్పించి దేవునికి ప్రార్థించారు. గొప్ప మత్స్యము ఒకటి యోనాను మింగాలని దేవుడు ఆజ్ఞాపించాడు. ఆ విధంగానే 3 దినములు ఆ మత్స్యము కడుపులోనే సజీవంగా ఉన్నాడు. 3 రోజులు కూడా యోనా మత్స్యము కడుపులో నుండి దేవునికి ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. మూడవ రోజు మత్స్యము అతని నేల మీద కక్కేసింది. అప్పుడు దేవుని వాక్కు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు లేచి నినవే పట్టణమునకు వెళ్ళి నేను నీకు చెప్పిందంతా చెప్పమనెను. అతడు లేచి నినవే పట్టణానికి వెళ్ళాడు. ఆ పట్టణం చాలా పెద్దది, 3 రోజులు ప్రయాణం చేయగలిగినంత పెద్దది. యోనా ఒక రోజంతా ప్రయాణించి 40 రోజులకు నినవే పట్టణం నాశనమవుతుందని ప్రకటించాడు. వెంటనే ఆ పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాసము చేసి గొప్పవారు, చిన్నవారు, పెద్దలు అందరూ గోనెపట్ట కట్టుకున్నారు. ఈ సంగతి ఆ రాజ్యపు రాజుకు తెలిసి అతడు తన రాజ్య సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములను తీసివేసి గోనెపట్ట కట్టుకుని బూడిదలో కూర్చున్నాడు. రాజు ఇలా ఆజ్ఞాపించాడు, ఒకవేళ దేవుడు మనసు తిప్పుకొని పశ్చాత్తాపుడై మనల్ని చావకుండా తన కోపాగ్ని చల్లార్చుకుంటాడేమో. పశువులు గాని, మనుషులు గాని, ఎద్దులు గాని, గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ వాళ్ళ పాపమును విడిచి వారు చేయు బలాత్కారములను మానివేయాలి. అందరూ గోనెపట్ట కట్టుకోవాలి, మనస్పూర్వకంగా దేవుణ్ణి ప్రార్థించాలి అని ఆజ్ఞాపించాడు. ఈ నినవే వారు చెడు ప్రవర్తనలను మానుకున్నారు. వారిని దేవుడు చూసి వారిని లయం చేయకుండా ఆగాడు. కానీ యోనా కోపగించుకున్నాడు. ఎందుకంటే అతడు అనుకున్నది ఏమిటంటే, నేను చెప్పిన తర్వాత వీరు మనసు మార్చుకుని దేవుని తట్టు తిరుగుతారు, అప్పుడు దేవుడు వారి మీద రావాల్సిన ఉపద్రవం రానివ్వడు. అందువల్ల దేవునితో నిన్ను ఈ దేశంలో ఉండగా ఇలా జరుగుతుందనుకున్నాను. నేను చెప్పిన వెంటనే వీళ్ళు మారిపోతారు, నీవు క్షమిస్తావు. అందుకే నేను ఇక్కడికి రాకుండా తర్షీషునకు పారిపోదామనుకున్నాను. కానీ వీళ్ళను నీ కోపాగ్నితో కాల్చుతావని నాతో చెప్పించి ఇప్పుడు వీరిని క్షమించావు. నేనింక బ్రతకడం ఎందుకు? చావడం మేలు. యెహోవా నన్ను చంపుము అన్నాడు. అందుకు దేవుడు, నువ్వు కోపపడడం న్యాయమా అని అడిగాడు. అప్పుడు యోనా ఆ పట్టణంలో నుండి పోయి దాని తూర్పు తట్టును నివసించి అక్కడ ఒక పందిరి వేసుకొని ఈ పట్టణం ఏమవుతుందో చూస్తానని అనుకున్నాడు.
అప్పుడు దేవుడైన యెహోవా సొరచెట్టొకటి ఏర్పరిచి అతనికి కలిగిన శ్రమ పోగొట్టుటకై అది పెరిగి యోనా తలకు పైగా నీడ ఇచ్చినట్లు చేసెను. ఆ సొరచెట్టును చూచి యోనా బహుగా సంతోషించెను. మరుసటి రోజు ఉదయమందు దేవుడు ఒక పురుగును ఏర్పరచగా అది ఆ చెట్టును తొలిచినందున చెట్టు వాడిపోయెను. మరియు ఎండకాయగా దేవుడు వేడిమి గల తూర్పు గాలిని రప్పింపజేసెను. యోనా తలకు ఎండదెబ్బ తగలగా అతడు సొమ్మసిల్లి బ్రతుకుట కంటే చచ్చుట నాకు మేలనుకొనెను. అప్పుడు దేవుడు, ఈ సొర చెట్టును గురించి నీవు కోపించుట న్యాయమా అని యోనాను అడిగినప్పుడు యోనా, ప్రాణం పోవునంతగా కోపించుట న్యాయమే అనెను. అందుకు యెహోవా, నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలో నీవు ఇంత విచారపడుచున్నావే, అయితే 120,000 కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరుగని జనమును బహు పశువులు గల నినవే మహాపురము విషయంలో నేను విచారపడవద్దా అని యోనాతో సెలవిచ్చెను. ఈ రీతిగా యోనా దేవుని కార్యమును, దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. ప్రభువు ఈ కొద్ది మాటలను మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.